అందరికి వందనములు. ఈ దినపు పరలోకపు మన్నా న్యాయాధిపతులు 12వ అధ్యాయం మొదటి వచనం నుండి 15వ వచనం వరకు చూసినట్లయితే, ఎఫ్రాయిమీయులు కూడుకొని ఉత్తర దిక్కునకు పోయి, నీవు అమ్మోనీయులతో యుద్ధము చేయబోయినప్పుడు నీతో వచ్చుటకు మమ్ము నేల పిలువలేదు? నీవు కాపురమున్న నీ ఇంటిని అగ్నితో కాల్చి వేయుదుమని యెఫ్తాతో చెప్పగా, యెఫ్తా, నాకును నా జనులకును అమ్మోనీయులతో గొప్ప కలహము కలిగినప్పుడు నేను మిమ్మును పిలిచితిని గాని మీరు వారి చేతులలో నుండి నన్ను రక్షింపలేదు. మీరు నన్ను రక్షింపకపోవుట నేను చూచి నా ప్రాణమును అరచేతిలో ఉంచుకొని అమ్మోనీయులతో యుద్ధము చేయపోతిని. అప్పుడు యెహోవా వారిని నా చేతికప్పగించెను గనుక నాతో పోట్లాడుటకు మీరేలా నేడు వచ్చితిరనెను. అప్పుడు యెఫ్తా గిలాదు వారినందరినీ పోగు చేసుకొని ఎఫ్రాయిమీయులతో యుద్ధము చేయగా గిలాదు వారు ఎఫ్రాయిమీయులను జయించిరి. ఏలయనగా వారు ఎఫ్రాయిమీయులకును మనష్షీయులకును మధ్యను గిలాదు వారైన మీరు ఎఫ్రాయిమీయుల ఎదుట నిలువక పారిపోయిన వారనిరి. ఎఫ్రాయిమీయులతో యుద్ధము చేయుటకై గిలాదు వారు యొర్దాను దాటు రేవులను పట్టుకొనగా పారిపోయిన ఎఫ్రాయిమీయులలో ఎవడో నన్ను దాటనీయుడని చెప్పినప్పుడు గిలాదు వారు, నీవు ఎఫ్రాయిమీయుడవా అని అతని నడిగిరి. అందుకతడు, నేను కాను అనిన ఎడల వారు అతని చూచి షిబ్బోలెతను శబ్దము పలుకుమనిరి. అతడు అట్లు పలుకనేరక సిబ్బోలెతని పలుకగా వారు అతని పట్టుకొని యొర్దాను రేవుల యొద్ద చంపిరి. ఆ కాలమున ఎఫ్రాయిమీయులలో 42,000 మంది పడిపోయిరి. యెఫ్తా 6 సంవత్సరములు ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతి అయి యుండెను. గిలాదు వాడైన యెఫ్తా చనిపోయి గిలాదు పట్టణములలో నొకదాని యందు పాతిపెట్టబడెను. అతని తరువాత బేత్లెహేము వాడైన ఇబ్సాను ఇశ్రాయేలీయులకు అధిపతియాయెను. అతనికి 30 మంది కుమారులను 30 మంది కుమార్తెలను ఉండిరి. అతడు ఆ కుమార్తెలను తన వంశమున చేరని వారికిచ్చి తన వంశమునకు చేరని 30 మంది కన్యలను తన కుమారులకు పెండ్లి చేసెను. అతడు 7 ఏండ్లు ఇశ్రాయేలీయులకు అధిపతిగా నుండెను. ఇబ్సాను చనిపోయి బేత్లెహేములో పాతిపెట్టబడెను.
అతని తరువాత పిరాతోనీయుడైన హిల్లేలు కుమారుడగు అబ్దోను ఇశ్రాయేలీయులకు అధిపతియాయెను. అతనికి 40 మంది కుమారులును 30 మంది మనుమలును ఉండిరి. వారు 70 గాడిద పిల్లల నెక్కి తిరుగువారు. అతడు 8 ఏండ్లు ఇశ్రాయేలీయులకు అధిపతిగా నుండెను. పిరాతోనీయుడైన హిల్లేలు కుమారుడగు అబ్దోను చనిపోయి ఎఫ్రాయిము దేశమందలి అమాలేకీయుల మన్యములోనున్న పిరాతోనులో పాతిపెట్టబడెను. దీన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే ఈ అధ్యాయములో ఎఫ్రాయిమీయుల కలహం గురించి చెప్పడం జరిగింది. ఎఫ్రాయిమీయులు యెఫ్తాతో కలహించిన రీతిగా గిద్యోనుతో కూడా వివాదం పెట్టుకున్నారు. ఈ ఎఫ్రాయిమీయులకు ఈర్ష్య, అసూయ ఎక్కువ. ఈరోజు కూడా సంఘాలలో ఒకరి పట్ల ఒకరికి అసూయ ఉన్నట్లు కనబడుతున్న దానికి ఇది ఒక నిదర్శనం. కాబట్టి ఆనాడు ఎఫ్రాయిమీయులు అసూయచే ప్రవర్తించినారు, కానీ మనమైతే అలా కాక ప్రేమచే సమస్తము పొందుకునే వారముగా జీవిద్దాం. మన ప్రభువైన యేసు క్రీస్తు కృప మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.